మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఆగస్ట్ మాసం విశేషంగా మనకి శ్రావణ మాసం, సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంట?
ముఖ్యంగా ద్వాదశ రాశుల ఫలితాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం నాన్న. ఈ ద్వాదశ రాశుల ఫలితాలు రాశి ప్రకారం ప్రతి ఒక్కరి జాతకం ఇలానే ఉంటుంది అని చెప్పడం అనేటువంటిది ఎక్కడా కూడా జ్యోతిష్ శాస్త్రంలో లేదు. ఒక రాశిలో కొన్ని కోట్ల మంది పుడుతూ ఉంటారు, అందరి జాతకం ఒకేలాగా ఉండాలని గ్యారంటీ ఎక్కడా లేదు. అలాగే మనం పుట్టినప్పుడు ఇప్పుడు ఏవైతే అనుకూలంగా ఉండేటువంటి గ్రహాలు ఉన్నాయో, ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహాలు ఉన్నాయో, మనం పుట్టినప్పుడు లగ్నం నుంచి రాశి నుంచి ఏ గ్రహాలు ఎక్కడ సంచారం జరిగిందో అది తెలుసుకుంటే రాశిలో రాశి ద్వారా గోచారం చెబుతున్నాం కదా, ఇది జరుగుతుందని చెప్పడానికి గ్యారంటీ తెలుస్తుంది. సింహరాశి వాళ్ళు గంభీరంగా ఉంటారు నాన్న. అడవిలో సింహం తిరుగుతుంటే మిగిలిన జంతువులు ఏమైనా తిరుగుతాయా? వీళ్ళ అధికారం ముందు, వీళ్ళ ప్రవర్తన ముందు మిగిలినవన్నీ కూడా పిల్లకాకుల్లా కనపడుతూ ఉంటారు జనాలంతా. అంత అధికారికంగా ఉంటారు. వాళ్ళు అనుకున్నదే చేస్తారు, ఎవరేం చెప్పినా వింటారు. ఫైనల్గా జడ్జిమెంటు, ఫైనల్ డెసిషన్ మేకర్స్ వాళ్ళే. ఎదురు వాళ్ళ జీవితాన్ని కూడా శాసించదగినంత అధికార యోగం కలిగినటువంటి వాళ్ళు సింహరాశి వాళ్ళు. అన్ని విధాల జ్ఞానవంతులు కూడా సింహరాశి వాళ్ళు అనే చెప్తాను. ఏది ఎక్కడ ఎలా ఎవరితో ఏం మాట్లాడాలి, ఏం చేయాలి అనేటువంటిది మంచి వివేకం కలిగినటువంటి వ్యక్తులుగా సింహరాశి వాళ్ళని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వాళ్ళకి ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి ఆగస్టు మాసంలో పరిపూర్ణమైనటువంటి ప్రతికూల వాతావరణం ఏర్పడుతోంది. ముఖ్యంగా జన్మరాశిలో ఉన్నటువంటి కేతు, ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి గ్రహ సంచారం వీళ్ళకి సంపూర్ణమైనటువంటి, వీళ్ళకి ఎక్కడ కూడా సహకరించేటువంటి పరిస్థితుల్లో లేవు. ప్రకృతి కూడా సహకరించేటువంటి పరిస్థితుల్లో లేవు. అనుకున్న పనులు ఏవి సకాలంలో పూర్తి కావు, పెండింగ్ పడుతూనే ఉంటాయి.
పెండింగ్ పడుతూనే ఉంటాయి అంటారు.
అయినట్టుగా ఉంటాయి, మళ్ళీ ప్రయత్నిస్తుంటారు, అయినట్టుగా ఉంటాయి, మళ్ళీ ప్రయత్నిస్తుంటారు, పనులు కావు, ఫలితం చేతికి చిక్కదు. అలాగే భార్యాభర్తల మధ్య అనూహ్యమైనటువంటి గొడవలు, ఊహించనంత చిన్న విషయం ఎవరో ఏదో ఒకళ్ళ గురించి ఒకళ్ళకి చెడుగా చెప్తారు, తద్వారా వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు, సమస్యలు. అది కూడాను ఈ మాసంలో జాగ్రత్తగా ఉండకపోతే తప్పనిసరిగా కోర్టు వ్యవహారాల వరకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. భార్య మీద భర్త కావచ్చు, భర్త మీద భార్య కావచ్చు, ఎంత అన్యోన్యంగా ఉన్న వాళ్ళైనా ఆ సమయానికి ఉద్రేకపడుతూ కోర్టులో కేసులు వేసుకునేటువంటి పరిస్థితి వరకు కూడా వెళ్ళేటువంటి పరిస్థితులు బాగా కనబడుతున్నాయి. వీళ్ళకి
ఆర్థికంగా అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుందంటారా?
ఆర్థికంగా అప్పు చేయటం కాదు, అప్పుల మీద అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి, తీరక వీళ్ళకి ఏకాదశంలో గురుడు ఉన్నా కూడాను జన్మరాశిలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం, అష్టమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం చేత దూర ప్రయాణాలు కూడా మంచివి కాదు నాన్న. వాటి వల్ల యాక్సిడెంట్స్ అవ్వటం, అనవసరంగా బోన్స్ విరిగిపోవటం, ఇట్లాంటివి కూడా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. తలకు సంబంధించినటువంటి బాధలు కూడా ఎక్కువగా ఈ దెబ్బలు తగిలేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి లాంగ్ డ్రైవ్స్ అవి అవి మాత్రం వీళ్ళు రద్దు చేసుకోవడం అనేటిది మంచి ఆలోచన. వివాహ ప్రయత్నాలు అస్సలు చేయవద్దు. చేసి లేనిపోని రిస్కులో పడకండి అని చెప్తా. కొన్ని రోజులు ఆగండి, ఇన్ని రోజులు ఆగుతున్నారు కదా, కొన్ని రోజులు ఆగండి,
చాలామంది శ్రావణ మాసం అంటే హరి హరిగా ఏదో ఒకటిలే చేసేద్దాము.
చేసేద్దాం అనుకుంటారు. ఇదేం చేయడానికి ఇంట్లో పచ్చడి కాదు, తినగానే అయిపోవడానికి. వివాహం కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆలోచించి వివాహం చేయకపోతే భవిష్యత్తులో రెండు కుటుంబాల వాళ్ళు బాధపడాల్సినటువంటి పరిస్థితి, అమ్మాయి తరఫున అబ్బాయి తరఫున. అలాగే విద్యార్థులు కూడా ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ చూపించరు చదవడానికి, బద్ధకం పెరిగిపోతూ ఉంటుంది సంపూర్ణంగా. ఎలా అంటే ఇక నాకు చదువుకి సంబంధం లేదు అన్నంత బద్ధకం పెరిగిపోయి తినటం, పడుకోవటం, లేవటం, పని చేసుకోవటం. అది కూడా ఏంటి పెద్ద పనులేం కాదు, బయట షికార్లు తిరిగి రావడానికి. ఇంతకుమించి వేరే రకమైనటువంటి ఆలోచన మందగించిపోతూ ఉంటుంది, బాగా మందగడిగా ఉంటుంది ఆలోచన విధానం కూడా. అలాగే తీసుకున్న అప్పుల వాళ్ళు వీళ్ళ మీద పడిపోతూ ఉంటారు. ఇంటి ముందుకు వచ్చి అరవటం, అవమానాలు పాలు కావటం. నలుగురిలో డబ్బు తీసుకున్నది బాగానే ఉంటుంది, అది ఖర్చు పెట్టుకున్నది బాగానే ఉంటుంది, తీర్చకపోతే వాడు చేసేటువంటి అవమానం కూడా మనమే భరించాలి కదా. కాబట్టి ఇలాంటి అవమానపూరితమైనటువంటి ఎక్కువగా బాధలు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి, పరువు నష్టం వాటిల్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే నమ్మిన వ్యక్తులు మోసం చేసేటువంటి పరిస్థితులు సంపూర్ణంగా కనపడుతూ ఉన్నాయి. నమ్మిస్తుంటారు, మోసం చేస్తుంటారు, నమ్మిస్తుంటారు, మోసం చేస్తూ ఉంటారు. ఇక్కడ మనిషికి బుద్ధి అనేటువంటిది ఒకటి ఉంటుంది నాన్న. అది గనక మారకపోతే ఎన్ని గ్రహాలు మారినా ఏం చేసినా వేస్ట్ అనే చెప్తాం. మోసం చేస్తున్నటువంటి జనాలని పక్కన పెట్టుకొని ఒకడు మోసం చేసిన తర్వాత రెండోసారి అలర్ట్ అవ్వాలి. రెండో వాడు చేసిన తర్వాత కూడా నువ్వు అలర్ట్ అవ్వలేదంటే నీ బుద్ధి మాంద్యం అది. దానికి కూడా గ్రహస్థితి కారణం అని చెప్పి అనుకుంటే అది పొరపాటే. గ్రహస్థితి ఎంతవరకు ఉంటుంది? నీకు అంతకుముందు డబ్బులు ఇచ్చింది జాగ్రత్త దాచిపెట్టుకోమని, నువ్వు దాచిపెట్టుకోకుండా ఖర్చు పెట్టేసి ఇవాళ రోజున కష్టమో మొర్రో అంటే గ్రహాలు మాత్రం ఏం చేస్తాయి? కాబట్టి గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ధనాన్ని దాచిపెట్టుకోవడం, జ్ఞానాన్ని దాచిపెట్టుకోవడం అనేది చాలా అవసరం. ఈ జ్ఞానాజ్ఞానాలు వివేకం కోల్పోతారు. ముఖ్యంగా ఎదుటి వాళ్ళతో గొడవలు పడుతూ ఉంటారు, అధికారులతో గొడవలు పడుతూ ఉంటారు. ఇప్పుడు అధికారితో గొడవ పడితే వాడికి కోపం వచ్చినా వీళ్ళే బయటికి రావాలి, వీళ్ళ కోపం వచ్చినా వీళ్ళే బయటికి రావాల్సిన పరిస్థితి. అట్లాంటప్పుడు ఉద్యోగాలు కూడా గ్యారంటీ లేదు కదా, అక్కడ అభద్రతా భావమే కదా. అలాగే ప్రైవేట్ పరంగా ఉన్న వాళ్ళైనా ప్రభుత్వపరమైనటువంటి వాళ్ళైనా సరే అధికారుల ఒత్తిడులు ఎక్కువగా ఫేస్ చేసేటువంటి పరిస్థితి ఈ ఆగస్టు మాసంలో కనబడుతుంది. వివాహ ప్రయత్నాలు అస్సలు చేయవద్దు ముఖ్యంగా. అంతేకాకుండా సంతానం కోసం ప్రయత్నించేటువంటి ఫలితాలు కూడా అంతగా ఆశించినంతగా ఆశాజనకంగా ఉండవు. తద్వారా మానసికమైనటువంటి అప్రశాంతత ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది. అలాగే రైతులు, రియల్ ఎస్టేట్ వ్యాపారం వాళ్ళు, వీళ్ళకు కూడా కష్టకాలం అనే చెప్తారు. రియల్ ఎస్టేట్ రేట్లు పెరుగుతాయి, కానీ వీళ్ళు కొన్న భూముల్లో ఏదైనా లిటిగేషన్స్ ఉంటే వీళ్ళకి నష్టమేగా, లాభం లేకపోగా. కాబట్టి ఇట్లాంటి వ్యవహారాల్లో కూడా ఆచితూచి అడుగు వేయడం అనేటువంటిది మంచిది. రైతులు కూడా కూసింత నిరాశాభావంతో ఉండేటువంటి పరిస్థితులే కనపడుతూ ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకుల పరిస్థితికి వస్తే వీళ్ళకి శత్రువులు మహా ఎక్కువగా పెరిగిపోతూ ఉంటారు. వీళ్ళ ఎదుగుదల ఎదుటివాడికి ఎదుటివాడి ఏడుపు కాలింగ్ బెల్ లాగా ఉంటుంది. అలాంటి పరిస్థితి. ఇప్పుడు ఇంకొంచెం ముందుకెళ్తున్నాడు అంటే ఒక అడుగు ముందుకేస్తే పది అడుగులు వెనక లాగడానికి ప్రయత్నం చేసేటువంటి వాడు చుట్టూ ఉన్నారు. ఈ భజన చేసేటువంటి జనాన్ని పక్కన పెట్టుకోండి. మీరు మీ స్వశక్తిని నమ్ముకుని ముందుకు వెళ్తే తప్పనిసరిగా కొంతవరకన్నా బెటర్మెంట్ అనేది జరుగుతుంది.
ఇలాంటి వ్యతిరేక ఫలితాలు చాలా కనిపిస్తున్నాయి. అంటే బెటర్ టైం రావడానికి ఎంత ఎంత సమయం పట్టొచ్చు అంటారు గురుగారు?
అంటే నాన్న, బెటర్ టైం రావటం అనేది సింహరాశి వాళ్ళందరికీ ఒకేలాగా ఉంటుందని గ్యారంటీ ఏం లేదుగా. వాళ్ళ వ్యక్తిగత జాతకం చూడటం అనేది కూడా, ఆ పరిశీలన కూడా చాలా ప్రధా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే వ్యక్తిగత జీవితంలో జాతకంలో మనకి గ్రహస్థితులు ప్రతికూలంగా ఉన్నాయో, అవి కూడా ప్రతికూలంగా ఉంటే ఇక్కడ గోచారంలో ప్రతికూలత, గ్రహస్థితిలో ప్రతికూలత ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దెబ్బతినాల్సి వస్తుంది.
సో అతనికి ఏమైనా మంచి యోగాలు ఉంటే ఇవన్నీ వర్తించు, అంతా ఫైన్.
వర్తించు తప్పనిసరిగా. అది ఎప్పుడు తెలుస్తుంది మనకి? మన పర్సనల్ జాతకం మనం చూపించుకుంటే తెలుస్తుంది. కాబట్టి జాతక పరిశీలన తప్పనిసరిగా ఉండవలసినటువంటి పరిస్థితి. అలాంటిది సింహరాశి వాళ్ళు కొత్త పనులు ఏం చేయకండి, కొత్త వ్యాపారాలు చేయకండి, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయకండి, వివాహ సంబంధాల కోసం ప్రయత్నం చేయకండి, అలాగే కొత్త పదవుల కోసం ప్రయత్నాలు చేయకండి. ఉన్న ఉద్యోగాన్ని, ఉన్న పదవుల్ని, ఉన్న మానసిక స్థితిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. కొత్త వాటికి ఏదో కొండ నాలుగు మందిస్తే ఉన్న నాలుగు పోయిందని చెప్తుంటారు చూడండి, ఆ విధమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు ఆచితూచి అడుగు వేయడం అనేటువంటిది చెప్పుకోదగ్గ విషయం.
గురుగారు, సాధారణంగా చాలా వరకు వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి, ఇక నా పని అయిపోయిందిలే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. సైకలాజికల్గా డ్రైన్ అవుట్ డ్రైన్ అవుట్ అయిపోతూ ఉంటారు. మళ్ళీ పడి లేవటం, బౌన్స్ బ్యాక్ అవటం ఎలా అంటారు?
నాన్న, ప్రతి వ్యక్తి జీవితంలో అమావాస్య పౌర్ణమి రెండూ ఉంటాయి. సుఖాలు వచ్చినప్పుడు అనుభవించినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు కూడా అనుభవించాలి. సుఖం విలువ తెలియాలంటే కష్టం విలువ తెలియాలి, అవునా? కష్టపడి పనిచేసిన వాడికి రెస్ట్ తీసుకున్నప్పుడు సుఖం ఉంటుంది చూసారా, అదే గ్రహస్థితి కూడా అలానే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఏదో బాగాలేదు, భవిష్యత్తు మొత్తం ఇలానే ఉంటుంది అని చెప్పి బెంబేలెత్తిపోవాల్సిన అవసరం ఏం లేదు. రాబోయేటువంటి రోజులు బాగానే ఉన్నాయి, జాగ్రత్త వహించమని చెబుతున్నాను. జాతకం జ్యోతిష్శాస్త్రం చెప్పేది ఏంటన్నా, చీకట్లో చిరుదీపం అనే చెప్తాను నేను. ఒక మార్గాన్ని చూపిస్తుంది, ఇలా ఉంది కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు చేయకండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేదే జ్యోతిష్శాస్త్రం. కాబట్టి బెంబేలెత్తిపోవాల్సిన అవసరం లేదు, మానసికంగా కుంగిపోవాల్సిన అవసరం లేదు. ఒక నెల రోజులు, సంవత్సరంలో పదకొండు నెలలు బాగుండి ఒక నెల బాగుండకపోతే పెద్ద సమస్య ఏం కాదు. కాబట్టి అంత భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి.
ఇక మానసికంగా మంచి ధైర్యం కలగడానికి ఏం కాదు, మనం ముందుకెళ్దాం, మరి ఎలాంటి పరిహారాలు వీళ్ళు కాపాడతాయి అంటారు?
ఇక్కడ ఒక మాట చెప్తానన్న, ఇప్పుడున్నటువంటి ద్వాదశ రాశులు పన్నెండు రాసుల్లో కూడా ఎవరికైనా సరే ప్రపంచంలో ఉన్న ఏడు వందల కోట్ల చిల్లర జనాభా అందరికీను రెండు రకాల దోషాలు ఉన్నాయని ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఏంటి? పితృదోషం, స్త్రీ శాపం. వీటిలో ఇంకా ఇంకా అనేక రకాలైనటువంటి దోషాలు ఉన్నాయి. దేవతా శాపాలని, వృక్షవధలు, జంతువధలు, సర్పవధలు, ఇట్లాంటివన్నీ కూడా దోషాలే. ఇవన్నీ మన పూర్వీకులు చేసినటువంటి తప్పిదాల వల్ల భవిష్యత్ తరాలు అనుభవిస్తాయి. మనకి మన పూర్వీకులు ఆస్తులు ఇస్తే మనం తీసుకుంటామా లేదా? అట్లాగే వాళ్ళు చేసినటువంటి తప్పులకి ప్రభావం కూడా మనం తప్పనిసరిగా అనుభవించాల్సిందేగా. మన మా తాతగారు ముత్తాతగారు ఉన్నారు, ఆస్తులు మొత్తం అమ్మేశాడు, ఆ పేదరికం అనేటువంటిది కంటిన్యూ అవుతుందా లేదా? అవునా? అలాగే ఆస్తులు బాగా కూడబెట్టాడు, ఆ డబ్బులు అయితే మేము తింటామా లేదా? దాని ప్రతిఫలమిత అంటే ఒక్క ఆడవాళ్ళ కన్నీటి చుక్క మీ వంశాన్ని మహాసముద్రమై సముద్రంలో వచ్చేటువంటి సునామీగా మార్చి వంశాన్ని మింగేస్తుంది. దీనివల్ల పెళ్ళిళ్ళు కాకపోవటం, అనుకున్నటువంటి పనులు కాకపోవటం, వ్యాపారం బాగుండకపోవటం, ఉద్యోగం సరిగా రాకపోవటం, పిల్లల మాట వినకపోవటం, పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండకపోవటం, ఇంట్లో అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇచ్చిన అప్పులు వెనక్కి రావు, మనం తీసుకున్న అప్పులు తీర్చలేము, మనం ఎవరికన్నా అడ్డుండి ఇప్పిస్తే అవి కూడా మనం కట్టుకునేటువంటి పరిస్థితులు రావటం, ఇట్లానే దీంతో పాటుగా అనేక రకాలైనటువంటి మానసికమైనటువంటి అస్థిమిత, అట్లానే పిల్లలు ఆటిజంతో పుట్టడం, అవునా, చదువుకోరు, చ ఇంకా దుర్వ్యసనాల పాలవటం, ప్రతి అంటే మనుషుల్లో అందరికీ ఉందనే చెప్తాను. ఇంకా చెప్పాలి అంటే దాదాపు ఎయిటీ ఎయిటీ ఫైవ్ ఆ టైం నుంచి పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఉంది, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
పరిష్కారం ఏంటంటారు దీన్ని?
ఒక్కడేనన్న, ఇది ప్రతి అమావాస్యకి మనం పితృకార్యాలు చేస్తూ ఉంటాం, అవునా? అలాంటి అమావాస్య ప్రతి నెల చాలా విశేషమైనటువంటిది. మనం ప్రతి నెల అమావాస్యకి ఇంట్లో పితృతర్పణం వదలండి, ఎవరికైనా బ్రాహ్మణికి స్వయం పాకం ఇవ్వండి అని చెప్తుంటాం. తద్దినాలు పెట్టరు. తద్దినాలు పెట్టకపోవడం, మేము కాశీలో పెట్టొచ్చామండి, గైలో పెట్టొచ్చామండి, నిన్న భోజనం చేసాం, ఇవాళ భోజనం చేయకుండా మానతామా? నిన్న పండగ జరిగింది, మరుసటి రోజు మళ్ళీ వండుకుని తింటామా లేదా? అవునా? అక్కడెక్కడో కాశీలో పిండం పెట్టొచ్చాం, ఇంకా అయిపోయింది అంటే అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? కొంతమంది ఇంట్లోంచి చెప్పకుండా వెళ్ళిపోతుంటారు. వాళ్ళు అసలు వాళ్ళు ఉన్నారో లేరో కూడా తెలియదు. ఒక మనిషి పద్నాలుగు సంవత్సరాల పాటు కనుక కనపడకుండా వెళ్ళిపోతే వాళ్ళకి కర్మ చేయవలసిందే, అది చేయట్లేదు, అవి వదిలేస్తున్నాం, అసలు ఇప్పుడు ఉన్నారో లేదో కూడా తెలియదు, వదిలేస్తున్నాం. ఇలాంటివి తద్దినాలు పెట్టకపోవటం, కర్మలు సరిగా చేయకపోవటం, శ్రాద్ధం శ్రద్ధతో పెట్టకపోవటం, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి జన్మ, వాళ్ళు ఇచ్చినటువంటి విద్య, వాళ్ళు ఇచ్చినటువంటి శరీరం, రక్తం, మాంసం, దీంతో పాటుగా వాళ్ళు ఇచ్చినటువంటి జ్ఞానంతో మనం బ్రతుకుతున్నాం. ఇన్ని ఇచ్చినటువంటి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎవరికి ఉంది? కొడుక్కుంటాం, అవునా? ఇలా కొడుకు చేయకపోవటం వల్ల కొడుకులకి కొడుకులు పుట్టకుండా కేవలం కూతుళ్ళే పుట్టేటువంటి దోషం కూడా ఈ దోషం ద్వారా కనబడుతూ ఉంటుంది. అంటే ఇక వంశం లేదుగా, నెక్స్ట్ ఇంటి పేరు ఎక్కడుంది?
ఆడపిల్లలే పుడితే ఇంకో ఇంటికి అమ్మాయిని ఇస్తావు, అమ్మాయి ఇంటి పేరు అబ్బాయి ఇంటి పేరు అవుతుంది, కానీ నీ నీ ఇంటి పేరు లేదు కదా, అయిపోయింది కదా, శాశ్వతంగా నీ వంశం నిర నిర్వంశం అయిపోతుంది. ఇలా అసలు పిల్లలు పుట్టకపోవటం కూడా, అనుకున్న పని ఏ ఒక్కటి పూర్తి కావటం లేదా, సింపుల్గా చెప్పాలంటే ప్రశాంతంగా మీ జీవితంలో లేరా అంటే మీ వంశంలో మీ పూర్వీకుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు అరవై ఏళ్ల లోపల heart problem, kidney problem, liver problem, brain stroke, suicide, accidents, cancer ఇట్లాంటి కారణాలతో చనిపోయారు. మీ పూర్వంలో రెండు వేసి పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఇంట్లో భార్య ఉండగా కూడా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బాధ పెట్టారు. భర్త ద్వారా భార్య కావచ్చు, అత్తమామల ద్వారా కోడలు కావచ్చు, ఆడపడుచు ద్వారా వదిన కావచ్చు, వదిన ద్వారా ఆడపడుచు కావచ్చు, మరుదుల ద్వారా బావల ద్వారా మరదలు కావచ్చు. ఇలాంటి వాటికి ప్రతి నెల అమావాస్య మా ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. తప్పనిసరిగా గోకర్ణంలో మహాబలేశ్వరుడి చెంత ఈశ్వరుడు ఆత్మలింగం, ప్రపంచంలో ఇంకెక్కడా లేనటువంటి ఒకే ఒక్క చోటు ఉన్నటువంటి ఆత్మలింగం గోకర్ణ క్షేత్రంలో మాత్రమే ఉంది. అక్కడ చాలామంది కూడాను ఈ మన సామూహికమైనటువంటి శ్రాద్ధాలు అవి చేస్తుంటారు. దయచేసి మీరు చేయించుకోపోయినా పర్లేదు, సామూహికమైనటువంటి శ్రాద్ధాలు పెట్టవద్దు. దానివల్ల వచ్చేటువంటి మంచి ఫలితం కంటే చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వెబ్సైట్లు అవన్నీ కూడా చాలా క్రియేట్ చేసి చాలామంది చేస్తున్నారు. అవి కూడా వాటిలో ప్యాకేజీలు పెడుతున్నారు. అవన్నీ కరెక్ట్ కాదు నాన్న. రాండి తప్పనిసరిగా సశాస్త్రీయంగా ఎవరైతే బ్రాహ్మలు ఉంటారో, కర్ణాటకలో అందరికీ తెలుసు జంగం వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. జంగం వాళ్ళు కాదు, బ్రాహ్మలు బ్రాహ్మలే, జంగం వారు జంగం వారే. సో కాబట్టి బ్రాహ్మలు చేసేటువంటి విధానంగా సశాస్త్రీయంగా అక్కడ తప్పనిసరిగా పూజ చేయించుకొని మన దగ్గర నుంచి బస్సులోంచి బయలుదేరుతుంటాం. ఇక్కడ నుంచి ప్రతి నెల అమావాస్య ముందు రోజు బయలుదేరుతాం. అమావాస్య రోజు పూజ అక్కడ. అందులో ఈ శ్రావణ బహుళ అమావాస్య మఖా నక్షత్రం కలిసి వచ్చింది. ఈ నక్షత్ర ఈ దోషాలు ఉన్న వాళ్ళ వంశంలో మఖా నక్షత్రంలో పుట్టేవాడు కూడా కొంతమంది ఉంటారు. మఖా నక్షత్రం కలిసి వచ్చినటువంటి అమావాస్య, శ్రావణ బహుళ అమావాస్య చాలా విశేషమైన
ఈ ఆగస్ట్ మాసంలో వచ్చే అమావాస్య.
ఈశ్వరుడికి, వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి, గౌరీదేవికి, పితృదేవతలకి, చంద్రుడికి ఇంతమందికి ఇష్టమైనటువంటి మాసం ఇది. ఇంతమంది మాసం ఇష్టమైనటువంటి దేవతలకి ఆరాధనకి అర్హత కలిగినటువంటి మాసంలో శ్రావణ బహుళ అమావాస్య ఆగస్టు ఇరవై మూడో తారీఖు అయింది. ఇరవై రెండో తారీఖు ఇక్కడ బయలుదేరుతాం. ఇరవై మూడో తారీఖు పూజ ఉంటుంది. మరలా చేయించుకొని ఇరవై నాలుగో తారీఖు ఉదయం పదకొండు గంటల కల్లా హైదరాబాద్లో ఉంటాం. కాబట్టి రావాలనుకున్నటువంటి వాళ్ళు అందరూ రాండి తప్పనిసరిగా. నా ఆధ్వర్యంలో, అంటే నేను చేయించడం కాదు, నేను అక్కడ చే బ్రాహ్మణులు పెట్టి చేయిస్తూ ఉంటాం. తప్పనిసరిగా నేను కూడా కలుస్తాను మిమ్మల్ని అక్కడ. తప్పనిసరిగా రాండి. రావాలనుకున్న వాళ్ళు దయచేసి సామూహికంగా చేయించుకోవద్దు. సో కాబట్టి దీనికి ప్రత్యక్ష నిదర్శనం ఇంకోళ్ళు ఇంకోళ్ళు కాదండి, నాకు నేనే రెండు వేల పద్దెనిమిదిలో చేయించుకున్న చే నేను చేయించుకున్నాను. నాది లైక్ శబరి తత్వం, నాది భక్తి అంటే శబరి తత్వం. రాముడికి పండ్లు ఇచ్చేటప్పుడు ఆవిడ ఎంగిలి చేసి బాగుందా లేదా అని టేస్ట్ చూసి మరీ ఇచ్చింది. నేను చేయించుకున్న తర్వాత నే నాకు బాగుంటే మిగిలిన జనాలకు చెప్తా.
నేను తినకుండా పండు బాగుంది తిను తిను అంటే అది ఎంతవరకు అవునా? అది మొహమాటానికి వగరుగా ఉన్న తీయగా ఉందని చెప్తారు. అలా కాదు, నేను అనుభవించాను కాబట్టి ఎదుటి వాళ్ళకి చెప్పడానికి నాకు అర్హత కలిగింది. మనం అనుభవించిన తరువాత, మనం చేసిన తర్వాత చెప్పడం అనేటువంటిది ధర్మం కాబట్టి నేను చేయించుకున్న నా జీవితం సంపూర్ణంగా అక్కడ ఉన్నటువంటి మహాబలేశ్వరుడు అనుగ్రహంతో నా జీవితం మహామహా బలంగా తయారైంది. అందరికీ తెలిసిన విషయమే. మనం బియ్యంతో బెల్లంతో పాయసం చేస్తాం, అవునా? అలాంటి పాయసం చేసి సోమవారం సోమవారం రోజున శివాలయం దగ్గరికి వెళ్ళి ముష్టి వాళ్ళకి పంచిపెట్టండి.
హుండీలో వేయకూడదు.
కుండీలు కాదు, పరమాన్నం పరమాన్నం అందరికి ముష్టి వాళ్ళకి పంచిపెట్టండి. దాంతోపాటు కాయిన్స్ ఉంటాయి కదా, కాయిన్స్ ఇంట్లో నీళ్ళలో తడుపుకొని తీసుకుని వెళ్ళి ఒక్కొక్కరికి ఒక్కొక్క కాయిన్ ఇవ్వండి. అలా రెండు వారాలు ఇవ్వండి. మూడో వారం మీరు ఆటోమేటిక్గా ఇస్తారు, ఎందుకంటే తేడా కనపడుతుంది కాబట్టి, ఆ ప్రశాంతత దొరుకుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఇవ్వాల్సిందే, దాంట్లో అనుమానమేం లేదు. సూక్ష్మమే చేసేది, చిన్న ప్రక్రియ పరిహారం, కానీ దాంట్లో ఉండేటువంటి ప్రభావం చాలా ఉంటుంది.
చాలామంది ఇప్పుడు టెంపుల్స్ బయట అడుక్కునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఒక రూపాయి ఎవరు, కానీ డైరెక్ట్గా హుండీలోకి వెళ్ళిపోయి ఐదు వందలు వెయ్యి వేసేస్తారు. మీరు ఎక్కువ దేని ప్రాధాన్యత ఇస్తారు? అక్కడ హుండీలో వేయటమా లేదంటే ఆకలితో ఉన్న వాళ్ళకి పెట్టడమా? మీరు దేనికి ఓటేస్తారు?
ఒక మాట చెప్తానన్న, భగవంతుడు చేసే పని ఏంటి? అందరినీ మంచిగా చూడాలి, మంచిగా ఉంచాలి, మంచిగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి అనేటువంటిదే భగవత్ తత్వం. భగవంతుడికి గుళ్ళలో డబ్బులు ఉంటాయి. మీరు గుళ్ళో ఇవ్వాలి అనుకున్న దాంట్లో కనీసం సగం ఇవ్వండి, అవునా?
ఆక ఆకలితో ఉన్న వాళ్ళకి.
అన్నం పెట్టండి. చలితో వణికిపోతున్న వాడికి, వానలో తడుస్తున్న వాడికి గొడుగు ఇవ్వండి. చలితో వణికిపోతున్న వాడికి కంబలి సమర్పించండి, ఒకటి ఇవ్వండి. చక్కగా ఆ సమయానికి ఎవరు దేవుడు వాళ్ళకి? వీళ్ళే కదా. మరి దేవుడు నీలో వాళ్ళకి దేవుడిని చూపించేటప్పుడు నువ్వు ఇంకో దేవుడిని వెతకాల్సిన అవసరం ఏముంది, అవునా? కాబట్టి ఇవన్నీ మనం చెబుతున్నామని పరిహారాలు కూడా ఎలా ఉంటాయంటే ఎదుటివాడి ఆకలి తీరేలానే చెప్తాను నేను ఎక్కువగా. అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి పూజలు కూడా చెప్పను నేను. కేవలం వీళ్ళ దోష పరిహారం జరుగుతూ ఎదుటి వాడికి ఆకలి తీరిందంటే ఆ సమయానికి పాయసం ఇస్తున్నాను నాన్న, ఏదో ముష్టి వాళ్ళకి ఇస్తున్నాం అనుకోకూడదు. అక్కడ గ్రహ గ్రహ రూపంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఇస్తున్నాము అనేటువంటి ఆలోచన పెట్టుకొని ఇంట్లో టేస్టీగా చేసుకొని వెళ్ళండి. చెప్పే ఏదైనా సరే చక్కగా టేస్టీగా మన ఇంట్లో మనం తింటే ఏ ముష్టి వాళ్ళకి పెట్టేది కదా కోటా బియ్యం వేసి వండుతాను అంటే నీ పరిహారం, నీ ప్రభావం కూడా అట్లానే ఉంటుంది. దానికన్నా నలుగురు ఆకలి ఉన్న వాళ్ళకి అన్నం పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్
సో డైలీ ఏదో చిన్న చిన్న బన్నులు తినే వాళ్ళకి ఒక్కసారిగా పాయసం తింటే వాళ్ళంత సంతోషం, అది ఖచ్చితంగా రిఫ్లెక్ట్ అవుతుంది.
ఎంత సంతోషంగా ఉంటుంది, అంతే కదా. వాళ్ళకి పండగ కదా. మనం ప్రతి పండక్కి అన్నీ చేసుకొని తింటాం. వాళ్ళకి ఏ రోజునైతే దొరుకుతుందో ఫుడ్ కరెక్ట్గా ఆ రోజు పండగ. కాబట్టి అలాంటి పండగ వాతావరణాన్ని ఎదుటివాడి జీవితంలో మనం ఇవ్వగలిగితే మనకి దండగా అనేటువంటిది ఏది ఉండదు. ప్రతిరోజు పండగే, భవిష్యత్తు మొత్తం పండగలానే ఉంటుంది.
ఓవరాల్గా సింహరాశి వారి పరిస్థితి ఈ మాసం ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.